వివిధ వేద గోచరా వెంకటేశ్వరా, మధుర భక్త మందిరా శ్యామ సుందరా. వివిధ వేద గోచరా వెంకటేశ్వరా, మధుర భక్త మందిరా శ్యామ సుందరా. కమల నయన గరుణ గమన కల్మషహరణ, నాగశయన నారాయణ జ్ఞానాభరణ. కమల నయన గరుణ గమన కల్మషహరణ, నాగశయన నారాయణ జ్ఞానాభరణ. శరణు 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 తిరుమల గిరిరాయ, పరమ పురుష తరింపగ చేయుము నీ మాయా. శరణు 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 తిరుమల గిరిరాయ, పరమ పురుష తరింపగ చేయుము నీ మాయా. వివిధ వేద గోచరా వెంకటేశ్వరా, మధుర భక్త మందిరా శ్యామ సుందరా. శృంగముల పొంగులలో సుందరాంగా, నింగి రంగు భంగిమల రంగరంగా. శృంగముల పొంగులలో సుందరాంగా, నింగి రంగు భంగిమల రంగరంగా. అంగరంగ విభవ లక్ష్మి అంతరంగా, అలివేలు మంగమర ప్రేమ భృంగా. అంగరంగ విభవ లక్ష్మి అంతరంగా, అలివేలు మంగమర ప్రేమ భృంగా. వివిధ వేద గోచరా వెంకటేశ్వరా, మధుర భక్త మందిరా శ్యామ సుందరా. దాసులని దరి చేర్చే ధర్మశీలా, సామజమే సకలమనే గానలోలా. దాసులని దరి చేర్చే ధర్మశీలా, సామజమే సకలమనే గానలోలా. అందరినీ ఆదరించు నందలాలా, కలకాల మరలు సిరులు నీదు లీలా. అందరినీ ఆదరించు నందలాలా, కలకాల మరలు సిరులు నీదు లీలా. వివిధ వేద గోచరా వెంకటేశ్వరా, మధుర భక్త మందిరా శ్యామ సుందరా. వివిధ వేద గోచరా వెంకటేశ్వరా, మధుర భక్త మందిరా శ్యామ సుందరా. మధుర భక్త మందిరా శ్యామ సుందరా.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా శిఖరమున గుడి గంటల రవములలో శిలగా వెలిసావా మా దేవుడవైనావా. శిలగా వెలిసావా మా దేవుడవైనావా. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో. ఆకాశరాజుకు అల్లుడవైతివి పద్మావతికి ప్రియనాథుడవై. ఆకాశరాజుకు అల్లుడవైతివి పద్మావతికి ప్రియనాథుడవై. శిలగా వెలిసావా మా దేవుడవైనావా. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో. ఆదిశేషుడే ఏడు కొండలై శేష శిఖరమే వైకుంఠముగా. ఆదిశేషుడే ఏడు కొండలై శేష శిఖరమే వైకుంఠముగా. శిలగా వెలిశావా మా దేవుడవైనావా. శిలగా వెలిశావా మా దేవుడవైనావా. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో. అలవేలు మంగను అక్కడ ఉంచి శ్రీదేవిని నీ గుండెలో దాచి. అలవేలు మంగను అక్కడ ఉంచి శ్రీదేవిని నీ గుండెలో దాచి. శిలగా వెలిసావా మా దేవుడవైనావా. శిలగా వెలిశావా మా దేవుడవైనావా.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా శిఖరమున గుడి గంటల రవములలో శిలగా వెలిసావా మా దేవుడవైనావా. శిలగా వెలిశావా మా దేవుడవైనావా. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో. గనగన గంటలు మ్రోగుచు ఉంటే వెంకటేశ్వరుడు మదిలో ఉంటే, గనగన గంటలు మ్రోగుచు ఉంటే వెంకటేశ్వరుడు మదిలో ఉంటే, మెట్టు మెట్టుకు నమస్కరిస్తూ ఏడు కొండలు ఎక్కుచు ఉంటే చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. గనగన గంటలు మ్రోగుచు ఉంటే వెంకటేశ్వరుడు మదిలో ఉంటే, మెట్టు మెట్టుకు నమస్కరిస్తూ ఏడు కొండలు ఎక్కుచు ఉంటే చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. మంగాపతికి పూజలు చేసి పూజలు చేసి మంగళమూర్తికి హారతులిచ్చి హారతులిచ్చి, మంగాపతికి పూజలు చేసి పూజలు చేసి మంగళమూర్తికి హారతులిచ్చి హారతులిచ్చి, చీకు చింత మనమున లేక చీకు చింత మనమున లేక ఆనందంగా తరిస్తూ ఉంటే చెప్పలేని ఆ హాయి ఎంతో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆ హాయి ఎంతో గొప్పగా ఉంటుందోయి.
గనగన గంటలు మ్రోగుచు ఉంటే వెంకటేశ్వరుడు మదిలో ఉంటే, మెట్టు మెట్టుకు నమస్కరిస్తూ ఏడు కొండలు ఎక్కుచు ఉంటే, చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. తల వ్రెంటుకలను కానుకలిచ్చి కానుకలిచ్చి స్వామి పుష్కరిణిలో స్నానము చేసి స్నానము చేసి, తల వ్రెంటుకలను కానుకలిచ్చి కానుకలిచ్చి స్వామి పుష్కరిణిలో స్నానము చేసి స్నానము చేసి, చీకు చింత మనమున లేక, చీకు చింత మనమున లేక స్వామి వైభవము చూస్తూ ఉంటే, చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. గనగన గంటలు మ్రోగుచు ఉంటే వెంకటేశ్వరుడు మదిలో ఉంటే, గనగన గంటలు మ్రోగుచు ఉంటే వెంకటేశ్వరుడు మదిలో ఉంటే, మెట్టు మెట్టుకు నమస్కరిస్తూ ఏడు కొండలు ఎక్కుచు ఉంటే, చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈ సాంగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
గుడి గంట మారు మ్రోగింది, మదిలోన ఊహ మారింది. అడియాశతోను హరికానరాక పడిగా పులుండిపోయాను. గుడి గంట మారు మ్రోగింది, మదిలోన ఊహ మారింది. ఏ జన్మలోన వరమో ఈ జన్మలోన దొరికే, ఏ జన్మలోన వరమో ఈ జన్మలోన దొరికే.
ఏ పూర్వ పుణ్య ఫలమో ఈ సేవ నాకు దొరికే. కష్టాలు రాని నష్టాలు రాని, కష్టాలు రాని నష్టాలు రాని, విడలేను నీదు హరి సేవా. గుడి గంట మారు మ్రోగింది, మదిలోన ఊహ మారింది. అడియాశతోను హరికానరాక పడిగా పులుండిపోయాను. గుడి గంట మారు మ్రోగింది. ఏడేడు గిరులపైన వెలసిన దేవదేవా, ఏడేడు గిరులపైన వెలసిన దేవదేవా, నీ దివ్యనామ స్మరణ సేయంగ చూపు కరుణా. కరుణాతరంగ కమనీయ రంగ, కరుణాతరంగ కమనీయ రంగ, శ్రీరంగ రంగ నారంగ. గుడి గంట మారు మ్రోగింది, మదిలోన ఊహ మారింది. అడియాశతోను హరికానరాక పడిగా పులుండిపోయాను. గుడి గంట మారు మ్రోగింది. సుగుణాల రాముడంట అందాల కృష్ణుడంట, సుగుణాల రాముడంట అందాల కృష్ణుడంట. ఏ దైవమైననేమి ఏ ధర్మమైననేమి, ఆ దైవమన్న తెలిపేటి వేళ, ఆ దైవమన్న తెలిపేటి వేళ ఈరోజు నాకు తెలిసింది. గుడి గంట మారు మ్రోగింది, మదిలోన ఊహ మారింది. అడియాశతోను హరికానరాక పడిగా పులుండిపోయాను. గుడి గంట మారు మ్రోగింది, మదిలోన ఊహ మారింది. గుడి గంట మారు మ్రోగింది, మదిలోన ఊహ మారింది.
ఈ పాట గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండోయ్.
తిరుమల తిరుపతి కొండ ఇదే, గోవిందుడు అందరి వాడేలే. తిరుమల తిరుపతి కొండ ఇదే, గోవిందుడు అందరి వాడేలే. ఎందుకులే ఈ చింతన మనకు, గోవింద గోవింద నరాదా. ఎందుకులే ఈ చింతన మనకు, గోవింద గోవింద నరాదా. తిరుమల తిరుపతి కొండ ఇదే, గోవిందుడు అందరి వాడేలే. ఏడు కొండల వెంకటరమణ ఆపద మ్రొక్కుల వాడవయా. ఏడు కొండల వెంకటరమణ ఆపద మొక్కుల వాడవయా. నిన్నే తలచిన బాధలు తొలగును, మమ్ముల బ్రోవగ దిగిరావయ్యా. నిన్నే తలచిన బాధలు తొలగును, మమ్ముల బ్రోవగ దిగిరావయ్యా. తిరుమల తిరుపతి కొండ ఇదే, గోవిందుడు అందరి వాడేలే. ఎందుకులే ఈ చింతన మనకు, గోవింద గోవింద నరాదా. తిరుమల తిరుపతి కొండ ఇదే, గోవిందుడు అందరి వాడేలే. కుంటవాస ఓ శ్రీనివాస, శ్రితజనులను కాపాడుమయా. వైకుంఠవాస ఓ శ్రీనివాస, శ్రితజనులను కాపాడుమయా. ఎన్ని విధములా నిన్ను తలచిన కనులకు కానగరావయ్యా. ఎన్ని విధములా నిన్ను తలచిన కనులకు కానగరావయ్యా. తిరుమల తిరుపతి కొండ ఇదే, గోవిందుడు అందరి వాడేలే. ఎందుకులే ఈ చింతన మనకు, గోవింద గోవింద నరాదా. తిరుమల తిరుపతి కొండ ఇదే, గోవిందుడు అందరి వాడేలే. అదిగదిగో తిరుమల కొండ, వైకుంఠవాసుని నిలయమట. అదిగదిగో తిరుమల కొండ, వైకుంఠవాసుని నిలయమట. ఏడు కొండలు ఎక్కిన చాలును జన్మ జన్మల పుణ్యమట. ఏడు కొండలు ఎక్కిన చాలును జన్మ జన్మల పుణ్యమట.
తిరుమల తిరుపతి కొండ ఇదే గోవిందుడు అందరి వాడేలే. ఎందుకులే ఈ చింతన మనకు గోవింద గోవింద నరాదా. తిరుమల తిరుపతి కొండ ఇదే గోవిందుడు అందరి వాడేలే. తిరుమల తిరుపతి కొండ ఇదే గోవిందుడు అందరి వాడేలే. భేదమేలా నన్ను బ్రోవా వెంకటేశ, ఆదుకోరా శైలవాస శ్రీనివాస. పేద పూజలను అర్పింతురా రోదనాలించి పాలించరా. ఓ వేదమేలా నన్ను బ్రోవా వెంకటేశ, ఆదుకోరా శైలవాస శ్రీనివాస. ఆపదేమి అంటబోదు నిన్ను వేడినా గోవింద మధుసూదనా. గొప్పవాడవంట నిన్ను చెప్పుకుందురు శ్రీలక్ష్మీనారాయణ. ఆపదేమి అంటబోదు నిన్ను వేడినా గోవింద మధుసూదనా. గొప్పవాడవంట నిన్ను చెప్పుకుందురు శ్రీలక్ష్మీనారాయణ. భక్త రక్షణ పాలన దుష్ట శిక్షణ మోహన. భక్త రక్షణ పాలన దుష్ట శిక్షణ మోహన. అపకారంబు మన్నించరా ఉపకారంబు చేకూర్చరా. ఓ వేదమేలా నన్ను బ్రోవా వెంకటేశ, ఆదుకోరా శైలవాస శ్రీనివాస. ఏడు కొండలందు నీవు కొలువు తీరినా అలివేలు మంగవనా. ఏడు కొండలందు నీవు కొలువు తీరినా అలివేలు మంగవనా. వేడుకైన పర్వతాలు శిఖరమందున గుడిలోన నిలిచేవనా.
వేడుకైన పర్వతాలు శిఖరమందున గుడిలోన నిలిచేవనా. వడ్డీ కాసులా ఓ దొర తోడు నీడగా కావర. వడ్డీ కాసులా ఓ దొర తోడు నీడగా కావర. సుడిగండాలు దాటించరా ఒడిలాలించి పాలించరా. ఓ భేదమేలా నన్ను బ్రోవా వెంకటేశ. ఆదుకోరా శైలవాస శ్రీనివాస. పదునైన నీ చూపు కిరణంబులే రవిచంద్ర రూపాలని. పదునైన నీ చూపు కిరణంబులే రవిచంద్ర రూపాలని. 14 భువనాలు నీ బొజ్జలో నిలిచేను వాస్తాంబని. పద్మలోచన పావన ధర్మరక్షణ శ్రీగణ. పద్మలోచన పావన ధర్మరక్షణ శ్రీగణ. వేదశాస్త్రాలు నేనెరుగను నీదు మదిలోనే ఎటు చేరను. భేదమేలా నన్ను బ్రోవా వెంకటేశ. ఆదుకోరా శైలవాస శ్రీనివాస. వేలాది జనకోటి నిన్ను చూడగా నీ కొండకై ఒత్తురు. వేలాది జనకోటి నిన్ను చూడగా నీ కొండకై ఒత్తురు. విలువైన కానుకలు నీకివ్వగా ముడుపులను చెల్లింతురు. విలువైన కానుకలు నీకివ్వగా ముడుపులను చెల్లింతురు. నల్లనయ్యనా రాత్వర చల్లనయ్యనా శ్రీధర. నల్లనయ్యనా రాత్వర చెల్లనయ్యనా శ్రీధర. ఇలలో సత్యనారాయణ పిలువరావేమి నీవెందున్నా. భేదమేలా నన్ను బ్రోవా వెంకటేశ. ఆదుకోరా శైలవాస శ్రీనివాస. పేద పూజలను అర్పింతురా రోదనాలించి పాలించరా. ఓ భేదమేలా నన్ను బ్రోవా వెంకటేశ.
ఆదుకోరా శైలవాస శ్రీనివాస.
హరి గోవింద హారతి దేరా, హరి గోవింద హారతి దేరా, పరమానంద భజరే ముకుంద, పరమానంద భజరే ముకుంద, హరి గోవింద హారతి దేరా. సంకటహరణ పంకజనయన, సంకటహరణ పంకజనయన, వెంకటరమణ హారతి గైకొను, వెంకటరమణ హారతి గైకొను, హరి గోవింద హారతి దేరా, పరమానంద భజరే ముకుంద, పరమానంద భజరే ముకుంద, హరి గోవింద హారతి దేరా. నిగమ వినుత పద నీరాజనమిదే, నిగమ వినుత పద నీరాజనమిదే, నిపుణత తోడా నీకిచ్చెదము, నిపుణత తోడా నీకిచ్చెదము, హరి గోవింద హారతి దేరా, పరమానంద భజరే ముకుంద, పరమానంద భజరే ముకుంద, హరి గోవింద హారతి దేరా, హరి గోవింద హారతి దేరా.